హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏయ్, ఎందుకు సడన్గా మైండ్ మార్చుకున్నావు? ఆ సంజయ్ శశి దృష్టిలో ఎన్ని మెట్లు ఎక్కినా నువ్వే కదా శశికి సొంతం. సంజయ్ ఎంత మంచివాడవ్వని, మనిషి అన్నాక తప్పులు చేయకుండా ఉంటాడా? చేసిన తప్పులు దాయకుండా ఉంటాడా? సంగీత మాటలకి అభి నొసలు చిట్లించి చూశాడు. నీ ఉద్దేశం ఏంటమ్మా? సంజయ్ తప్పు చేయకుండా ఉంటాడా? తన ఫ్యామిలీ చేయకుండా ఉంటుందా? ఈ కోణంలో ఒకసారి ఆలోచిస్తే మనకి ఏమన్నా హెల్ప్ అవుతుందేమో. సంగీత మాటలకి అభి ఆశ్చర్యంగా చూశాడు. నువ్వు చెప్పింది నిజమే అమ్మా, కానీ మనం శశి సంజయ్లను విడదీస్తామా? నువ్వు అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకురా, ఖచ్చితంగా జరుగుతుంది అని సంగీత అనగానే అభి ఆలోచిస్తూ సంగీత మాటలకి తల ఆడించాడు. లోపల వచ్చిన శశిని చూసి ఆశ్చర్యపోయాడు సంజయ్. గుడ్ మార్నింగ్ సంజయ్ అని నవ్వుతూ పలకరించింది. మార్నింగ్ శశి అంటూ నవ్వుతూ శశి పక్కన కూర్చున్నాడు. శశి రావటం పైన పైనుంచి చూసిన భార్గవ్ రాజేశ్వరికి బయట అడుగుపెట్టే సాహసం చేయలేకపోయారు. సంజు, అంకుల్ ఆంటీ ఎక్కడా కనిపించడం లేదు. వస్తారు, కానీ ముందు కాఫీ తాగు. అబ్బా, ఇప్పుడు ఇలాంటివేం వద్దు బాబు, అన్నీ ఇంటి దగ్గరే తినేసి వచ్చాను అంది. ఓ, కాఫీ కూడా తినేసి వచ్చావా? నవ్వుతూ అన్న సంజయ్ మాటలకి శశి చిరాగ్గా చూసింది. సరదాగా జోక్ చేశాను కానీ చెప్పు అంటూ శశితో సై సైట్ విషయం మాట్లాడాడు. కాసేపటికి బయటికి వచ్చారు భార్గవ్ రాజేశ్వరి. ఎప్పుడొచ్చావు శశి? నేను వచ్చి చాలాసేపు అవుతుంది ఆంటీ, మీరే లోపల ఉన్నారు. అంకుల్ ఆఫీస్ ఫైల్ ఎక్కడ పెట్టాను? శశి ఇప్పటి వరకు అది వెతకడమే సరిపోయింది. ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ అంది. పర్వాలేదాంటీ అని చాలాసేపు వాళ్ళతో మాట్లాడి సంజు ఇంక వెళ్దామా? సైట్ దగ్గర వర్క్ స్టార్ట్ చేసి ఉంటారు.
పద అని శశి చేతిని పట్టుకుని బయటికి నడిచాడు. మనమే తనతో మాట్లాడడానికి ఎంతో బాధపడుతున్నాం. అలాంటిది సంజయ్ ఎలా నార్మల్గా ఉంటున్నాడో నాకు అర్థం కావటం లేదు. రాజేశ్వరి, ఏం చేస్తామండి, కొన్ని రోజులు కష్టమైన శశి ముందు నటించక తప్పదు
అని ఇద్దరు బాధపడ్డారు. కాలం ఎవరి కోసం ఆగుతుంది? ఇటు శశి సంజయ్ల మధ్య బంధం మరింత బలపడింది. ఇటు శరత్ కూడా బిజినెస్లో భార్గవ్తో కలిసి మళ్ళీ తన సత్తా చాటుకున్నాడు చాటుతున్నాడు. అభి సంగీత వాళ్ళని చూసి కుళ్ళుకోవటం, వేసిన ప్లాన్స్ అన్నీ తిరిగి వాళ్ళకే రివర్స్ కొట్టడం, చాలా మటుకు సైట్ వర్క్ కంప్లీట్ అయింది. అంతేకాదు ఇటు శశి సంజయ్ల నిశ్చితార్థం కూడా నిర్ణయించడంతో కుటుంబంలో ఆనందం కలిగి, కానీ భార్గవ్ సంజయ్లు మాత్రం నిజం చెప్పాలి అనుకున్న ప్రతిసారి ఏదో ఒకటి పని తగలటం, లేదంటే మధ్యలో ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేయటం. సంజయ్, రేపు గుడికి వెళ్దామా? డ్రైవింగ్ చేస్తున్న సంజుని అడిగింది శశి. యా షూర్, కానీ రేపు స్పెషల్ ఏంటి గుడికి వెళ్దామంటున్నావు? ఏం లేదు, నెక్స్ట్ వీక్ మన నిశ్చితార్థం కదా, అది ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలని. అని కార్ వేగం పెంచాడు సంజయ్. ఏంటి శశి, మనం ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉంటాం కదా? అందులో డౌట్ ఏముంది అని కారు ఆపాడు. ఇప్పుడు మిర్చి బజ్జీ తినే ఓపిక లేదు బాబు, ఫుల్ రెస్ట్ తీసుకోవాలి, కారు ఇంటికి పోనివ్వు అని శశి అనగానే, తీసుకుందువు శశి, మార్నింగ్ నుంచి వర్క్ అంటూ అసలు ఫుడ్ కూడా సరిగా తినలేదు, నువ్వు తిను, నువ్వు తినే వరకు నేను అస్సలు ఊరుకోను అని కార్ పక్కకి పార్కు చేసి ఆమె కోసం మిర్చి బజ్జీ వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని కార్లో కూర్చుని తిను అన్నాడు. కానీ అప్పటికే సంజయ్ అప్పటికే శశి సంజయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఎందుకు అలా చూస్తున్నావు? నవ్వుతూ అడిగాడు. నువ్వు కంపెనీ బాస్వి కదా, కనీసం ఇంత కూడా గర్వం అనేది లేకుండా ఇంత నార్మల్గా ఎలా ఉండగలుగుతున్నావు? నా కోసం నీ స్టేటస్ కూడా మర్చిపోతావు అప్పుడే అనిపిస్తుంది. నువ్వు నాకు దొరకటం చాలా అదృష్టమని నవ్వుతూ అన్న శశి మాటలకి సంజయ్ పైకి చిన్న స్మైల్ ఇచ్చి మనసులో మాత్రం బాధపడ్డాడు. అదృష్టం అన్న నోటితోనే నిజం తెలిసిన మరుక్షణం రాక్షసుడు అంటావేమో అనుకుని తనే ప్రేమగా ఆమెకి బజ్జీ తినిపించి వాటర్ పట్టించాడు. ఒక రకంగా శశి అంత తొందరగా కోలుకుందంటే సంజయ్ చూపించిన ప్రేమ, కేరింగ్ వల్లే. శ్రీవాణి దూరమైన దగ్గర నుంచి శశిని చిన్నపిల్లాడిలా చూసుకుంటున్నాడు సంజు. ఏంటి శశి, ఈ మధ్యన అభి ఏంటి మనకి దూరంగా ఉంటున్నాడు? ఎందుకు అలా అనిపిస్తుంది నీకు? డ్రైవింగ్ చేస్తూ అన్నాడు. తెలుస్తుంది సంజు నీతో బయటికి వచ్చినా కలిసి మాట్లాడినా కోపంగా మారిపోయి అనుక్షణం మనతో గొడవపడే అభి అంత సైలెంట్గా ఉండటం ఎందుకో అను నాకు అనుమానంగా ఉంది. అనుమానం ఎందుకు? వాడు సైలెంట్గా ఉంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. వాడి కోసం ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకోకు అని కార్ స్పీడ్ పెంచాడు. కానీ సంజయ్ మనసులో శశికి వచ్చిన అనుమానం నిజమే అని అనిపించింది. ఆఫీస్ వర్క్ కంప్లీట్ అవ్వడంతో నేరుగా ఇంటికి వచ్చాడు అభి. సంగీత ఇచ్చిన కాఫీ తీసుకుని, మా ఏంటి నాన్న, ఇంట్లో ఎవ్వరూ లేరా? ఉన్నారు, ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారు అని సంగీత అనగానే, నువ్వు ఒక్కసారి నా రూమ్కి రా అమ్మా, నీతో మాట్లాడాలి అని అభి కాఫీ చిప్ చేసి తన రూమ్కి వెళ్ళాడు. సంగీత ఆలోచిస్తూ కాఫీ కప్ కిచెన్ రూమ్లో పెట్టి అభి రూమ్కి వచ్చింది. ఏం మాట్లాడాలిరా? మనం రేపే ఇంటికి వెళ్ళిపోదాం. బెడ్ మీద కూర్చుని శశి సంజయ్ల పెళ్ళికి వద్దాం అమ్మా అని అభి అనగానే సంగీత కోపంగా చూసింది. ఏంట్రా నువ్వు మాట్లాడేది? అవునమ్మా, నీ శశిని విడదీయాలంటే మనం ఇంటికి వెళ్ళక
తప్పదు. చేతికి ఉన్న వాచ్ని తీస్తూ అన్నాడు.
రేయ్, నువ్వు మాట్లాడేది ఏదో కాస్త అర్థమయ్యేలా మాట్లాడు. నాకు కొంచెం కూడా అర్థం కావటం లేదు. ఏం లేదమ్మా, అత్తయ్యని చంపింది ఎవరో తెలియక అందరం అయోమయంగా ఉన్నాం కదా. అవును, ఎవరో చంపారో తెలియకే కదా ఆ సంజయ్ మన మీద పడ్డాడు. అవును, కానీ ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నాడు?
అత్త చనిపోయి చాలా నెలలు గడిచాయి కదా, మరి సంజయ్ ఎందుకు ఇంకా చంపిన వాళ్ళని పట్టుకోలేదు? తనకి శశి అంటే ప్రాణం, శరత్ మామంటే పిచ్చి కదా, మరి ఈ పాటికి నిందితుడు ఎవరో పట్టుకొని జైల్లో పడేయాలి కదా, మరి ఎందుకు the great Sanjay గారు సైలెంట్గా ఉన్నారు? కొడుకు మాట్లాడి సంగీత తల ఆడిస్తూ, అవునరా నువ్వు చెప్పింది నిజమే, మరి ఎందుకు సంజయ్ సైలెంట్గా ఉన్నట్టు? ఎందుకంటే సంజయ్ తమ్ముడు కిరణ్ ఉన్నాడు కదా, తనే అత్తకి యాక్సిడెంట్ చేసింది అని అభి అనగానే సంగీత షాక్గా చూసి, అభి నీ కొడుకు మాటలు నమ్మవా అమ్మా? కన్నింగా నవ్వి అభి మాటలకి సంగీత ముఖంలో వెలుగు చోటు చేసుకుంది.